Yerrapragada Giridhararao గారు, మనం ఈ మధ్యకాలంలో ఎన్నో స్త్రీలపైన జరుగుతున్నటువంటి వివక్షతలు చూస్తూ వస్తున్నాం. అయితే ముఖ్యంగా మెడికోస్ మీద, అంటే ఈ 5.5 సంవత్సరాల ఈ మెడికల్ కోర్సులో ఇంటర్న్షిప్ జరుగుతున్నటువంటి స్టూడెంట్స్ మీద, తర్వాత 2013లో కుముద్ని ప్రాంతంలో, అది కూడా బెంగాల్లోనే ఒక సెకండ్ ఇయర్ మెడికో స్టూడెంట్ మీద ఇదే విధమైనటువంటి అత్యాచారాలు జరిగినాయి. ఇప్పుడు రీసెంట్గా 9 ఆగస్టున 2024 సంవత్సరంలో మనకి ఒక డాక్టర్, ఒక మెడికో పైన ఒక గ్యాంగ్ రేప్ లాగా జరిగిందనమాట. అయితే ఈ hospital KG Kar medical college and university hospital కలిపి ఉంటాయి, మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్. సరే, అక్కడ మరి వెంటనే ఆ అమ్మాయి ఎవరైతే ఈ విక్టిమ్ ఉందో ఆ విక్టిమ్ రాత్రి 2 గంటలకి టైంలో ఆమె డ్యూటీ చేసి ఆన్ డ్యూటీ ఆ సెమినార్ హాల్లోనే 3 రోజుల నుంచి కంటిన్యూస్గా నైట్ డ్యూటీస్ పడినాయి స్టూడెంట్కి ఆమెకి. సో ఇంటికి వెళ్ళడానికి కానీ హాస్టల్ వెళ్ళడానికి కానీ ఏమాత్రము కూడా అవకాశం లేదు. కాబట్టి పాపం అలసిపోయింది కాబట్టి 3 డేస్ వరకు ఆమె ఈ సెమినార్ హాల్లోనే పడుకోవడం జరిగింది. అయితే అక్కడ పడుకున్నటువంటి ఆమె పైన ఒక సివిక్ వాలంటీర్, అంటే ఇప్పుడు మమతా బెనర్జీ తన పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఇన్ఫార్మర్ లాగా, ఒక చిన్న హెల్పింగ్ హ్యాండ్ లాగా అటువంటి వ్యక్తుల్ని పెట్టుకుంటుందన్నమాట. అందులో ఒక సివిక్ వాలంటీర్, వాడి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నటువంటి వాడు, 4 పెళ్ళిళ్ళు అయినాయి. ఆ తర్వాత 3 భార్యలు వీడిని వదిలేస్తే 4వ భార్య క్యాన్సర్ వచ్చి చచ్చిపోయిందట. ఆ తర్వాత వాడు మెడికో స్టూడెంట్స్ని మెడికోస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఈ విధంగా డాక్టర్స్తో కూడా అసభ్యంగా ప్రవర్తించడం, తాగి వచ్చి మాట్లాడడం, అయినా వాడిని ఎవరు కూడా అథారిటీస్, హాస్పిటల్ అథారిటీస్ ఏమనకుండా వాడు అలా కంటిన్యూ ఉండడంతో వాడు రెచ్చిపోయి ఆ రోజు వేరే పేషెంట్స్ని చేర్చడానికని వచ్చి హాస్పిటల్స్లో ఈమెను రేప్ చేసేయడం జరిగింది, ఈమె పైన అత్యాచారం చేయడం జరిగింది. అయితే ఎంత దారుణంగా కిరాతకంగా అంటే 90 డిగ్రీస్ యాంగిల్లో కాళ్ళను పెట్టి చనిపోయిన తర్వాత డెడ్ బాడీ పోస్చర్ అనమాట. ఆ తర్వాత మళ్ళా ఆమె పాపం ఈ మెడ విరిచివేయబడి మల్టిపుల్ ఇంజ్యూరీస్తో బాడీ అంతా ఉండే విధంగా ఉన్నప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే కాలేజ్ ఇంతవరకు కూడా పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయలేదు, ఫస్ట్ పాయింట్.
తర్వాత రెండవది, ఈ ఇంజురీస్తో ఉన్నటువంటి పోస్ట్ మార్టం ఎప్పుడైతే పంపించారో అంతకుముందు వీళ్ళు హాస్పిటల్ అడ్మినిస్ట్రేషను ఏం చెప్పిందంటే, అంటే hospital RMO, principal of the medical college, మీ అమ్మాయి సుసైడ్ చేసుకుంది అని చెప్పి ఆ పేరెంట్స్కి మర్నాడు పిలిపించడం జరిగింది. సో సుసైడ్ చేసుకున్నారని పాపం బేరమంటూ వస్తారు కదా వాళ్ళు. వచ్చిన తర్వాత కేవలం పేరెంట్ని మాత్రమే, ఫాదర్ని మాత్రమే అలౌ చేశారు. నేను చాలా కేసుల్లో చూశాను పోలీస్ డిపార్ట్మెంట్లో. ఎవరన్నా అమ్మాయి ఎలూప్మెంట్ అయితే, ఈ మధ్య కూడా మాకు తెలిసినటువంటి ఒక అబ్బాయి ఎలూప్మెంట్ జరిగితే పోలీస్ డిపార్ట్మెంటు కేవలము వాళ్ళ విక్టిమ్, పాపం బాధితులు వాళ్ళ తల్లి తండ్రి పిల్లలు వచ్చినప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీ, మినిమం కర్టసీ కూడా లేకుండా బయట కానిస్టేబుల్ని పెట్టి కేవలం ఫాదర్ని మాత్రమే అలౌ చేశారు. మిగతా తల్లిని కానీ పిల్లల్ని కానీ తర్వాత వాళ్ళు ఏదో వచ్చి బలవంతాన్ని వస్తే రానిచ్చారు తప్ప. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ బెంగాల్లో కూడా ఈ ఒకళ్ళనే అలౌ చేసి ప్రిన్సిపల్ని, ఫాదర్ని, మిగతా వాళ్ళంతా కూడా ఇలా చేశారు. ఏమిటి వివక్ష? మీరు ఒక లాయర్గా మరి ఈ బాధితులపైన జరుగుతున్నటువంటి దాని మీద మరి పోలీసులకి కర్టసీ అనేటటువంటిది ఉండాలా? తర్వాత వెంటనే వాళ్ళని ఈ పోలీస్ కేసు ఎందుకు వాళ్ళపైన నమోదు చేయకుండా కేవలము మీ అమ్మాయి సూసైడ్ అయిపోయింది అని చెప్పి పిలిపించి తర్వాత వచ్చిన తర్వాత ఫాదర్ని మాత్రమే అలౌ చేయడము ఏమిటిదంతా? ఒక లాయర్గా మరి ఇది వీళ్ళకి మిగతా వాళ్ళకి ఎవరికి కూడా జరగకుండా వాళ్ళని ప్రజలను అందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తే వీళ్ళు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడగగలుగుతారు, లేకపోతే వాళ్ళ సమస్యలను వాళ్ళు పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
చాలా దారుణంగా ఉంది. మీకేంటంటే ఈ చట్టంలో మనకేంటంటే ఈ న్యాచురల్ గార్డియన్ అంటారు. పేరెంట్స్ ఏంటంటే ఎటువంటి కేసులో అయినా సరే natural guardian is mother and father. వాళ్ళిద్దరికీ ఏదైనా సరే వెళ్ళి పరిష్కరించుకోవాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అంతే.
అలాంటిది ఆయనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ తీసుకొచ్చారని చెప్పడం జరిగింది. తర్వాత ఫాదర్ని మాత్రమే లోపలికి పంపించి అలౌ చేశారు, మిగతా వాళ్ళని అలౌ చేయలేదు. అక్కడున్న పోస్చర్ చూసినప్పుడు కూడా ఆయన చాలా దుఃఖపడిన తర్వాత ఏదో పర్మిషన్ అడిగి అత్యవసరంగా ఒక్క ఫోటో తీసుకుని అది పంపిస్తే వాళ్ళు లీగల్గా తెలిసిన వాళ్ళు ఇది 100% హత్యే తప్పితే మీకు సూసైడ్ అయ్యే అవకాశం లేదు, ఆ పోస్చర్ కానీ ఆ ఉండండి ఇంజురీస్ కానీ అవన్నీ చూస్తే అని చెప్పి చెప్పడం జరిగింది.
అంతే.
ఇది చెప్పిన తర్వాత మీకు బయట వాళ్ళు యాక్సెప్ట్ చేయటం అనేది ఏంటంటే లీగల్గా అయితే పూర్తి కాంట్రవెన్షన్. అంటే ఎక్కడ దాకా వెళ్తుందంటే కోర్టుని తప్పుదోవ పట్టించటం అనే దాకా కూడా వెళుతుంది. ఏంటంటే సాక్ష్యాలను తారుమారు చేయటం, తప్పు పట్టించడం అనే దాకా కూడా వెళ్తుంది. మనకేంటంటే అక్కడ ప్రాక్టికల్గా అయితే ఇప్పుడు మనకి మీడియాలో వచ్చింది కానీ మీరు చెప్పింది కానీ దాన్ని బట్టి ఏంటంటే ఇలా రాంగ్గా చెప్పారు, ఫస్ట్ సూసైడ్ అనే చెప్పారు, హత్యని చెప్పలేదని మాత్రం మనకి తెలుస్తుంది. అంటే ఫ్యాక్ట్ I don't know యాక్చువల్గా, బట్ కానీ ముందు ఇలా చెప్పి మీడియాకి అలా స్టేట్మెంట్ ఇచ్చి తర్వాత వీళ్ళందరికీ పోస్ట్ మార్టం రిపోర్టు వీళ్ళందరూ ఐడెంటిఫై చేసిన తర్వాత ఇది రేప్ జరిగింది, హత్య జరిగింది అని ఎక్స్పోజ్ చేయడం అయితే ముందు చేసింది చట్ట ప్రకారం పూర్తిగా రాంగానే చెప్పక తప్పదు. అది రెండవది ఏంటంటే ఈ పోస్చర్ కూడా ఏంటంటే రేప్ కేసుల్లో కూడా ఏంటంటే మనకి రెండు రకాలైన శిక్షలు ఉంటాయి. అంటే 3 ఏళ్ల శిక్ష వేరు, 7 ఏళ్ల శిక్ష వేరు. మనకి ఈ కల్పబుల్ హోమిసైడ్లో హత్యలో అయితే అంటే ప్లాను ప్రిపరేషన్ ఎగ్జిక్యూటివ్ ఉంటేనేమో 302 వేస్తారు, లేదంటే అటెంప్ట్ అంటే అప్పటికప్పుడు అయితే. అలాగే దీంట్లో ఏంటంటే కస్టోడియల్ రేప్ అంటారు. కస్టోడియల్ రేప్ ఏంటంటే మనకి ఒక అవుటర్ పర్సన్ దగ్గరికి వెళ్ళి కనుక అనుకోకుండా జరిగితే దాన్ని మామూలుగా 3 years అంటారు. కస్టోడియల్ రేప్ ఏంటంటే ఒక టీచర్ ఉన్నాడు, టీచరు విద్యార్థిని చేశాడు అనుకోండి, అంటే కొంత ఆయనకి ఈ విద్యార్థి లోబడిపోయి ఉంటుంది. అట్లాగే ఒక డాక్టర్ ఉన్నారు, డాక్టర్ నర్సింగ్ చేశారనుకోండి, అంటే తెలియకుండానే ఒక మొహమాటం అడ్డం ఇబ్బందికరం వస్తుంది. ఒక తండ్రి కూతుర్ని చేశారు, లేకపోతే ఒక మేనమామ మేనకోడలను చేశాడు, లేకపోతే బాబాయ్ చేశాడు, లేదంటే ఒక స్కూల్లో ప్రిన్సిపాల్ విద్యార్థిని చేశారు, లేకపోతే ఒక లాయరు ఆయన సబార్డినేట్ని చేశారు, లేకపోతే ఒక ఆఫీసరు, ఒక డిపార్ట్మెంట్లో ఆఫీసరు వాళ్ళ అటెండర్ మీద వాళ్ళ గుమాస్తా మీద చేశారు అనుకున్నప్పుడు దీన్ని కస్టోడియల్ రేప్ అంటారు. అంటే ఏంటంటే అక్కడ ప్రతిఘటించడానికి కూడా మానసికంగా కొంత ఏంటంటే వాళ్ళు చెప్పిందల్లా వినేటువంటి మైండ్ సెట్లో ఒక డిపెండెన్సీ వచ్చేస్తుంది అనమాట. వీళ్ళకి ఇది గ్రేవియస్గా తీసుకుని అంటే చాలా ఇప్పుడు మీకంటే పెద్దదిగా చూస్తారనమాట. అది కాగ్నిజబుల్ నాన్ కాగ్నిజబుల్లో చాలా తీవ్రమైన నేరం కింద చూస్తారు. ఇంకోటి ఏంటంటే లీగల్గా నాకు ప్రాక్టికల్గా కనిపించింది, మీరు ఇందాక చెప్తే నేను ఆశ్చర్యపోయింది. అంటే మీరు మెడికల్ కాలేజీలో చేసేవాళ్లే, ఎవరికైనా సరే మ్యాక్సిమం ఇప్పుడు మినిమం వేజెస్ అని కానీ అలాగే మినిమం 8 hours అనేది డ్యూటీ ఉంటుంది. ఈ 8 hours duty అనేది ఏంటంటే మహా అయితే ఒక 10 hours అవుతుంది, లేకపోతే ఒక 12 hours అవుతుంది. అంటే ఇంకో అడిషనల్ డ్యూటీ చేస్తే 16 అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇది 36 గంటలు కంటిన్యూస్గా డ్యూటీ చేయటం అనేది ఏంటంటే అది కూడా పూర్తిగా లీగల్గా పూర్తి అసలు వ్యతిరేకించవలసిన విషయం.
కరెక్ట్.
మనకేంటంటే తప్పు జరిగింది, చేసిన వాడి మీద ఏ శిక్ష తీసుకోవాలనేది ఫర్దరు. మనకేం చేస్తామంటే లాలో ఏం చెప్తామంటే అది దానికి కారణం ఏంటని చూస్తాం ముందు.
అర్థమైందా? అంటే ఏంటంటే ఉమెన్ ఎంప్లాయీస్కి కావాల్సిన ఫెసిలిటీసు లేకపోవటం అనేది ప్రధానంగా ఇల్లీగల్. తర్వాత ఒక ఎంప్లాయీ చేత 8 అవర్స్ చేయిస్తారు. అత్యవసరమైతే వాళ్ళ ఫ్రెండ్స్ అడ్జస్ట్ అయ్యి నేను డ్యూటీ నేను చేస్తాను లేవు అత్యవసరమైంది అనుకుంటే 8 గంటలు కాస్త 16 గంటలు అవుతుంది. 36 గంటలు ఎక్కడా కాదు. అది కంప్లీట్ లాకి విరుద్ధం. తర్వాత ఏంటంటే ఈ ఎవరైతే ఉమెన్ వీళ్ళు ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ ఏంటంటే మినిమం సీసీ కెమెరాస్, ఆ సెక్యూరిటీ అనేది వాళ్ళ ప్రతి ఎన్విరాన్మెంట్లో కూడా వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ అనేది ఉండవలసి ఉంటుంది.
కరెక్ట్.
అది లేదు. తర్వాత ఏంటంటే వీళ్ళు ఎక్కడైనా రెస్ట్ తీసుకుంటుంటే దానికో సెక్యూరిటీ గార్డు, దానికో ఇది లేడు, లేవు.
అక్కడ సెక్యూరిటీ గార్డ్ కూడా లేడు, సీసీ కెమెరాలు లేవు. తర్వాత ఈ రూమ్లో ఇప్పుడు మెడికల్ కాలేజెస్లో జనరల్గా మాకు తెలిసిందే కాబట్టి అవి పబ్లిక్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో స్టాఫ్ కొరత ఉంటుంది. సో సీనియర్ డాక్టర్స్, సివిల్ సర్జన్లు వాళ్ళు డ్యూటీ ఉండరు కాబట్టి మేము ఈ సివిల్ సర్జన్లను వాడతాం అనమాట. వీళ్ళని స్టూడెంట్స్ని, ఇంటర్న్షిప్ ఉన్న స్టూడెంట్స్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ని వేస్తాం. వేసినప్పుడు వాళ్ళు పాపం 2 రోజులు 3 రోజులు ఇంకా అలాగా డ్యూటీ అది కామన్, అది వేసి వాళ్ళు చేస్తారు. పాపం 1 గంటకి, రాత్రి 1 గంటకి డ్యూటీ అయిపోతుంది. వీళ్ళు పాపం చాలా దూరం నుంచి వస్తారు వీళ్ళు. మనం హాస్పిటల్లో మెడికల్ కాలేజ్ ప్రొవైడ్ చేయడానికి ఉండదు. వీళ్ళే పాపం ఆటోల్లో వెళ్ళడమో లేకపోతే వాళ్ళ సొంత అరేంజ్మెంట్స్లో వాళ్ళు వెళ్ళడం. ఇది ప్రతి మెడికల్ స్టూడెంట్ ఫేస్ అయ్యేటటువంటిదే. ఇక్కడే కాదు, ఈవెన్ కలకత్తాలో కూడా, ఢిల్లీలో కూడా సేమ్ సిచ్యువేషను. అది ఇటువంటి నిందితులకి బాగా ఉపయోగపడింది అనమాట. ఇప్పుడు కలకత్తా అంటే హార్డ్ కోర్ ప్లేస్ అది. అలాగే ఢిల్లీలో నోయిడా ప్రాంతంలో ఒక బస్సు 6 గంటలు అయ్యేసరికి ఆడపిల్లలందరూ ఇంటికి వచ్చేసేయాలి, లేకపోతే కనుక వాళ్ళు టీజింగ్ చాలా ఎక్కువ ఉంటుంది ఢిల్లీలో ఇప్పుడు కూడా. సో ఢిల్లీ రాష్ట్రం దేశ రాజధాని అయ్యుండి ఇప్పుడు పరిస్థితి అది. అంతేకాని మనకి ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్లో, బెంగళూరులో తిరిగినట్టు తిరగడానికి కుదరదు. నోయిడా ప్రాంతాల్లో 6 గంటలకు వచ్చేసరికి ఇంటికి వెళ్ళిపోవాలి వాళ్ళు, గోరేగాం ఇవన్నీ కూడా. ఇక్కడ కలకత్తాలో టాలీగంజ్, బాలీగంజ్, తెల్జలా, లేక్ గార్డెన్స్ ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయి. విక్టోరియా మెమోరియల్ ఇవన్నీ ఉన్నవన్నీ కూడా మేము తిరిగేవాళ్ళం కాబట్టి మాకు తెలుసు. అదంతా చాలా డేంజరస్ ప్రాంతం, అది మగాళ్ళనే భయపెట్టే ప్రాంతం. కానీ ఈ KG Kar medical college student మరి వీళ్ళు చేసిన తర్వాత ఇలాగ అయిన తర్వాత ఆ ప్రిన్సిపల్ కూడా మమతా బెనర్జీ గారు సీఎంగా ఉండి, ఆమె ఒక స్త్రీ అయి ఉండి ఆమె వెంటనే రియాక్ట్ అవ్వకుండా 6 రోజుల వరకు మామూలుగా ఉండి 6 రోజుల తర్వాత ఆ ప్రిన్సిపాల్ని సందీప్ అనేటటువంటి వ్యక్తిని ట్రాన్స్ఫర్ చేశారు, వేరే కలకత్తా మెడికల్ కాలేజీకి ట్రాన్స్ఫర్ చేశారు వేరే ప్రిన్సిపల్ కింద, అతను రెసిగ్నేషన్ సబ్మిట్ చేస్తే.
యాక్సెప్ట్ చేయకుండా మెడికల్ కాలేజీ అంటే ఎవరినో రక్షించడానికి ఇదంతా జరుగుతోంది అన్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకా మిగతా వాళ్ళు మినిమం అది కాకుండా సంజయ్ ఘోష్ అనేటటువంటి అతను, సంజయ్ రాయ్ అనేటటువంటి వాడు ఇక్కడ నిందితుడు. అయితే సౌరవ్ సార్ అని చెప్పి డాక్టర్ గారు మేము పోస్ట్ మార్టం చేసిన వన్ ఆఫ్ the pathologist, ఆయన ఏం చేశాడంటే 150 గ్రాముల మీకు సెమెన్ ఈ అమ్మాయి యొక్క వ్యాజినాలో దొరికింది, అమ్మాయి బాడీలో దొరికింది అన్నారు. అంటే మినిమం ముగ్గురైనా సరే మినిమం ఉంటారు అని ఆ యొక్క ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు విక్టిమ్స్ పేరెంట్స్ ఎలిగేషన్ ఇది కలకత్తా హైకోర్టులో సబ్మిట్ చేశారు. ఆ తర్వాత అది ఇప్పుడు హైకోర్టు నుంచి మనకి సిబిఐ కస్టడీలోకి వెళ్ళింది అనుకోండి, సిఐడి నుంచి. కానీ మమతా బెనర్జీ గారు ఇటువంటి వాళ్ళు ఫాస్ట్ ట్రాక్ నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను, ఆ కోర్టులో వేసి వాళ్ళు వాళ్ళని తొందరగా నేను పూర్తి ఇస్తాను అని చెప్తున్నారు. కానీ గతంలో ఉత్తరప్రదేశ్లో 17 సంవత్సరాల మైనర్ అమ్మాయిని కుముద్ని అనేటటువంటి ప్రాంతంలో మళ్ళీ ఆ మెడికో సెకండ్ ఇయర్ అమ్మాయి, అది కాకుండా మళ్ళీ ఇంకొక అమ్మాయి కర్ణాటకలో తీసుకొచ్చి యూపీ అమ్మాయిని 2 నెలల పాటు ఇలాగే అత్యాచారాలు చేశారు. వీళ్ళందరికీ చేసింది ఏంటంటే ప్రూఫ్స్ తర్వాత మెయిన్ క్యాండిడేట్కి ఒక ఉరి జరగడం, ఆ తర్వాత వాళ్ళకి 10 years sentence ఇలాంటివి జరుగుతూ వచ్చినాయి. మరి ఈ కేసులో మరి ఈ యొక్క డాక్టర్స్కి నిత్య జీవన ఇది, ఎందుకంటే అది కేవలం ఒక్క కేసు అని కాదు, కలకత్తాలో మిగతా స్టూడెంట్స్ అందరూ చదువుకోవాలా, ఢిల్లీలో చదువుకోవాలా, కొంచెం మిగతా బీహార్, జార్ఖండ్ ఇలాంటి ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలో స్టూడెంట్స్ పరిస్థితి ఇదే. రోజు రాత్రి 1 గంటకి లేకపోతే 2 గంటలకి వీళ్ళు ఇళ్ళకి వెళ్ళాల్సిందే, అప్పుడు దాకా డ్యూటీ హెవీ డ్యూటీ ఉంటుంది కాబట్టి ఈ పరిస్థితికి శాశ్వత పరిష్కారం లేదు. ఇప్పుడు కాలేజెస్లోన ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో తప్పదు, డ్యూటీ తప్పదు, హెవీ వర్క్ లోడ్, ఇన్పేషెంట్స్ని అందరినీ చూసుకోవాలా. అందువలన మొత్తం సమస్త వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు ఏం జరిగిందంటే మెడికోస్ అందరూ కూడా స్ట్రైకులు చేసి నేషనల్ వైజ్ అయ్యి ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తూ ఒక యాక్ట్ని తీసుకురావాలా అని చెప్పేసి చక్కగా మా అందరికీ కూడా సేఫ్టీ ఉండాలా అనేటటువంటి దానికోసం అంతా ఐక్యతతో పోరాడుతున్నారు. కానీ ఆ అమ్మాయిని మనం తీసుకురాలేం, కనీసం వాళ్ళ పేరెంట్స్ని అప్రిషియేట్ చేయాలి, ఎంతవరకైనా ఫైట్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటికి పర్మనెంట్గా లా ప్రకారం మనం ఏం చేయగలం? ఎందుకనంటే పిల్లలు ఇప్పుడు డాక్టర్ అనేది క్రీమ్ ఆఫ్ the youth అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు మెడిసిన్ అనేది క్రీమ్ ఆఫ్ the youth అయిపోయింది. ఇంజనీరింగ్ అయితే ఈ గొడవలన్నీ ఉండవు, ఒక 21 సంవత్సరాలకి మనకి ఇదైపోతారు. ఇప్పుడు ఇది మనకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి కూడా, వాళ్ళు పాపం రాత్రి 1 గంటకి 2 గంటలకి డ్యూటీలు వదులుతారు, వాళ్ళ క్యాబుల్లో రావాలా. చాలామంది క్యాబ్ డ్రైవర్స్ మిస్బిహేవ్ చేసి, ఆటో డ్రైవర్స్ మిస్బిహేవ్ చేసి, ఇది భారతదేశంలో ఏ ప్రాంతమైనా శాంతియుత ప్రాంతం అని కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ఇలా అడప దడప జరుగుతూనే ఉన్నాయి. దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏం చెప్తారు? ఎందుకంటే పిల్లల్ని వీళ్ళు చదివించడం మానరు, పోనీ ఏదో మామూలు డిగ్రీ చదువుకుంటే చాలరా అని వీళ్ళు కన్విన్స్ కాలేరు, పాపం మెడిసిన్కి పంపిస్తారు. అక్కడేమో ఇలాగా హాస్పిటల్స్ ప్రిన్సిపాల్స్ సాక్ష్యాలు మార్చేసి, ప్రభుత్వాలు మార్చేసి, ఆ ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ రెనోవేషన్ జరుగుతున్నట్టుగా ఆ క్రైమ్ జరిగినటువంటి ఆ సెమినార్ హాల్లో ఆ పక్కన రెనోవేషన్గా ఎక్స్టెన్షన్గా ఇంకా కడుతూ కావాలని 6 రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడ వాడు వాడినటువంటి బ్లూటూత్ని హెడ్ ఫోన్స్లో దాన్ని అది అక్కడ పడిపోయి సెమినార్ హాల్లో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద దొరికింది. ఇలా ఎంత ఎస్టాబ్లిష్ అయినా సరే కేసు, మరి దీనికి ఈ కేసులో ఇలా జరిగింది, వాడికి ఏదో ప్రాసిక్యూషన్ జరుగుతుంది, అంతా బాగానే ఉందనుకోండి. దీనికి శాశ్వత పరిష్కారం ఒకటి ప్రధానమంత్రి మోడీ గారు చేయాలి. ఏదో ఒకటి కంపల్సరీ మెడికల్ అసోసియేషన్ అవన్నీ కూడా మానిటర్ చేసేటటువంటి బాడీలుగా మిగిలిపోకూడదు. కాబట్టి శాశ్వత పరిష్కారం ఏమిటి, మనం లా చట్టం నుంచి ఏం చేయొచ్చు?
అదే మీరు చెప్పినట్టుగా ఏంటంటే మనకి ఇప్పుడు ఆయనకి ఏదో శిక్ష పట్టము లేకపోతే ఇంకేంటంటే మీరు అది చెప్పింది కూడా స్పెర్మ్ 150 కౌంట్ అంటే ఏంటంటే వన్ మ్యాన్ అయితే మటుకు
అవును, ఎగ్జాక్ట్లీ.
కాదు అది. ఇలాగేంటంటే ఇంకోటి ఏంటి, అసలు మామూలుగా ఎక్కడైనా చిన్న యాక్సిడెంట్ జరిగితే రోడ్డు మీద చుట్టూ గీత గీసేసి మార్కింగ్ చేస్తారు. మరి పోలీసు వాళ్ళు వచ్చి ఎఫ్ఐఆర్ కండక్ట్ చేసి మార్కింగ్ చేసి ఆ ప్లేస్ ఎవరిని అవాయిడ్ చేస్తారంటే రెండు పాతులు ఉన్నాయనుకోండి రోడ్డు మీద, మొత్తం వచ్చే వెళ్ళే కూడా ఒక పాత మీద నడిపిస్తారు, అది తీసి మొత్తం మార్కింగ్ చేసి క్లియర్ చేసేదాకా. అలాంటిది సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చుట్టుపక్కలంతా ఉంటాయి, అక్కడ ఎవరు కూర్చున్నారు ఏంటంటే మీకు మరుగ్గా ఉన్న ప్రాంతంలోనే ఇది వస్తుంది. మరుగ్గా ఉన్న ప్రాంతంలో ఏంటంటే రోజు క్లీనింగ్ వాషింగ్ ఉండదు కాబట్టి గబుక్కున గోడకు ఆనుకున్నా చెయ్యి తాకినా లేకపోతే ఏదైనా వెంట్రుకలు పడ్డా అన్నీ కూడా అక్కడ ఎవిడెన్స్లు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అవన్నీ లేకుండా అక్కడ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయటము, అక్కడ మొత్తం అన్నీ మార్చటము, ఇవన్నీ ఏంటంటే మనకి ఆ కేసులో శిక్ష పట్టడం అనేది తర్వాత సంగతి. కానీ అంటే మినిమం అంటే కామన్ సెన్స్ అంటే లీగల్గా కానీ లేదా ఇటు పోలీసు వాళ్ళకి కానీ లాయర్స్కి కానీ లేదా మినిమం కామన్ సెన్స్ ఎవరైనా సరే చదువుకున్న వాడికి అర్థమయ్యేటువంటివి. వీటికి శాశ్వతంగా ఏంటంటే ఇది అసలు స్టార్టింగ్ ఇప్పుడు మీకు నేను చెప్పిన ప్రాథమికమైన ఏది 8 అవర్స్ ఉండటం కానీ, లేకపోతే నైట్ ఉంటే దానికి వాళ్ళ సెక్యూరిటీ ఇవ్వటం కానీ, సీసీ కెమెరాలు ఉండటం కానీ, ఇవన్నీ మినిమంగా మనం సిస్టమేటిక్గా ఉంటే అసలు ఆపర్చునిటీ రాదు.
అవును,
అంటే ఏంటంటే ఇది గ్రేవియస్ హర్ట్లో కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాటిలో నేను మాట్లాడను కానీ ఒక సాధారణ పౌరుడు నామానంగా చేసేది ఏంటంటే ఒక లాజిక్గా చెప్తా, ఎవరు ఫీల్ కావాల్సిన పని లేదు. ప్రతి మనిషి కూడా అవసరాన్ని బట్టి మంచివాడుగాను అవకాశాన్ని బట్టి చెడ్డవాడుగాను మారతాడు.
కరెక్ట్ కరెక్ట్.
కనుక ఏంటంటే అక్కడ అవకాశమే ఆపర్చునిటీనే లేకపోతే అసలు ఇన్సిడెంట్ క్రియేట్ కాదు.
అవును
ఫస్ట్ ఏంటి, ఆయన ఏదో మీరు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆయనకి ఏ వార్డులోకైనా వెళ్ళచ్చు, ఏ టైంలో అయినా వెళ్ళచ్చు, ఎక్కడికైనా వెళ్ళచ్చు, ఎందుకంటే ఆయన బ్యాక్గ్రౌండ్ అది కాబట్టి.
అవును,
చివరికి మన చిన్న చిన్న డిపార్ట్మెంట్స్లోనే ఎవరో తాగొచ్చి పడిపోతేనో లేకపోతే ఎవరన్నా హరాస్ చేస్తేనో వాడిని వెంటనే పెడతారు, డ్రంక్ అండ్ డ్రైవ్ కిందే మామూలుగా పోలీసులన్నీ ఆపేస్తుంటారు. అట్లాంటిది రక్షణ కల్పించవలసిన డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా ఉండి ఆయన ఇలా చేస్తుంటే ఇంతవరకు ఎవరు అపోజ్ చేయలేదంటున్నారు మీరు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఆయన అపోజ్ చేస్తే అసలు ఆ క్యాండిడేటే ఉండడు కదా అక్కడ.
అవును.
మీకు నేను చెప్పిన ఫెసిలిటీస్ ఉంటే అసలు ఇన్సిడెంటే జరగదు కదా.
అవును.
ఇన్సిడెంట్ జరిగిన దాని గురించి బాధపడటం వేరు, ఇన్సిడెంట్ ఏర్పడకుండా చేయటం వేరు. ఇప్పుడు మీకు ఏదో ఎయిడ్స్ దాంట్లో ఏంటంటే అసలు మూలం తీసేయాలి తప్పితే ఇది నివారణ మార్గం కానీ ఏదో బోర్డులు వేస్తుంటారు Cure అన్నట్టు.
అంతే అంతే. Prevention is better than cure. నివారణే.
ఏంటంటే ప్రాథమికంగా ఏముండాలో ఈ యాక్ట్ని బలోపేతం చేసి మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఉండంగానే చక్కగా చేసి ఏంటంటే మన అందులో ఈయన బాగా ఆడవాళ్ళకి విపరీతమైన గౌరవం ఇస్తూ ఆడవాళ్ళని విపరీతమైన రెస్పెక్ట్ ఇచ్చేటువంటి ప్రధానమంత్రి మనకి ఈరోజు లక్కీగా మనకు ఉన్నప్పుడు ఏంటంటే చక్కగా దీనికి ప్రొటెక్షన్కి కంప్లీట్గా యాక్ట్ ఒకటి తీసుకొచ్చి దాని మానిటరింగ్గా కంప్లీట్ ఇక్కడ వీళ్ళతో పని లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మానిటరింగ్ చేస్తూ సిస్టమేటిక్గా ఉంటే ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే కొన్ని ఏంటంటే ఇప్పుడు ఇందాక మీకు చెప్పినట్టుగా అబ్బెట్గా ఉంటాయి. ఇక్కడ ఎక్కడంటే అక్కడ చెత్తకాగితం తీసి మడిచి పడేసేవాడు వీడే అమెరికా వెళ్తే ఎక్కడా చెక్క పడేయకుండా జేబులో పెట్టుకొచ్చి ఇంటికి వెళ్ళి డస్ట్ బిన్లో పడేస్తాడు. అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కి అదే మనిషి ఇండియాలో దిగంగానే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే చెత్త రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతాడు. అంటే కారణం ఏంటి? వ్యక్తిలో లేదు లోపం, వ్యక్తిలో లేదు. అవకాశాన్ని బట్టి మంచివాడిగా చెడ్డవాడిగాను, అవసరాన్ని బట్టి మంచి. అక్కడ అవసరం వెంటనే సీసీ కెమెరాలు ఫొటోస్ చేసి వెంటనే చేస్తాయి కాబట్టి వితిన్ సెకండ్స్లో పోలీసు వాళ్ళు వస్తారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇదే వ్యక్తి ఉంటాడు.
కరెక్ట్.
ఫ్లైట్ దిగిన మరుక్షణం ఇక్కడికి రాగానే అదే వ్యక్తి ఎక్కడంటే అక్కడ చెత్త పడేస్తాడు, ఎక్కడంటే అక్కడ అగ్లీగా చేస్తాడు, ఎక్కడంటే పొల్యూట్ చేస్తాడు. కారణం ఏంటి? ఇక్కడ వీడికి అవకాశం ఉంది.
అవును.
నేను అనేది ఏంటంటే ఈ అవకాశాన్ని నిర్మూలించాలి. అంటే తప్పు చేసేటువంటి అవకాశాన్ని నిర్మూలించినప్పుడు నీకు తప్పు జరగదు. తప్పు జరిగింది బాధపడే ఇప్పుడు జరిగిన అమ్మ తల్లిదండ్రులకి మనం ఏం చేసినా వాళ్ళ పుత్రశోకాన్ని మనం చేయలేము. కాకపోతే అసలు దీనికి కారణభూతమైనవి ఏంటంటే సిల్లీగా అవి ఎవరు పట్టించుకోవట్లే. పెద్ద పెద్ద తలకాయలు ఎవరో ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తారో వాళ్ళని శిక్షిస్తారని వేరే విషయం.
అవును.
కానీ అసలు కారణం ఏదైతే ఉందో, బేస్ ఏదైతే ఉందో ఆ బేస్ని కనుక అసలు జరగడానికి అవకాశం లేకుండా కనుక మనం నిర్మూలించినట్టయితే, మరి మీరు చెప్పినట్టుగా మీరు హాస్పిటల్లో పనిచేస్తూ రాత్రి పగలు పేషెంట్లకు సేవ చేసేవాడు.
ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళని కూడా పట్టుకోలేదు ఇంకా. అవును.
అది డివైన్ ఏంటంటే మనకి భగవంతుడు అంటే ఎక్కడో లేడండి, మనకి డాక్టర్స్లోనే ఉంటారు.
కంపల్సరీ.
మనకి ప్రతి కులం వాళ్ళు ప్రతి మతం వాళ్ళు చేతులెత్తి నమస్కారం పెట్టేది ఆపరేషన్ చేసే డాక్టర్కి.
అంతే.
అటువంటి ఒక నోబుల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు జైల్లో ఖైదీకే ఇస్తామండి. టయానికి తిండి పెడతాము, టయానికి నీళ్ళు ఇస్తాము, టయానికి పడకిస్తాము. వాళ్ళకి మళ్ళీ ఏదైనా కష్టపడి పని చేస్తే దానికి మళ్ళీ రెమ్యూనరేషన్ చేసి అవన్నీ దాచి మళ్ళీ వాడికి డబ్బులు ఇస్తామే. ఒక నోబుల్ ప్రొఫెషన్ చేస్తున్న ఒక ఉమెన్కి భారతదేశంలో
కరెక్ట్.
అది కనుక మనం ఏర్పాటు చేస్తే ఈ యాజిటేషన్లన్నీ ఇంకా రావాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇన్ని కేసులు కానీ నిర్భయ కేసులు ఏమొచ్చినా సరే మీకు ఆ ఫెసిలిటీ మటుకు ఇది పక్కాగా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఇంకెవరికి సంబంధం లేకుండా డైరెక్ట్గా మానిటరింగ్ చేస్తూ పర్ఫెక్ట్గా కనుక ఇంప్లిమెంట్ చేస్తే మనకి అసలు ఈ సమస్యలు మళ్ళీ రాకుండా చేసేటువంటి చట్టం రావాల్సిన ఇదైతే ఉంది.
కరెక్ట్.
జరిగిన తర్వాత శిక్ష ఏమయ్యాలని కాకుండా అసలు జరగకుండానే ఉండటానికి అంటే మానిటరింగ్ కంప్లీట్ జరగాలి. అది ఎక్కడెక్కడికి వెళ్తుంది, మేము ఏదో ఆఫీసుల్లో ఈ శాంపిల్స్ అవి తీస్తేనే ఎక్కడికెక్కడితో మూమెంట్ అంతా వస్తుంది. అలాంటిది వీళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళ మూమెంట్ మొత్తం ట్రేస్ అవుట్ పెట్టేట్టుగా మనకి సిగ్నల్స్, మనం సెల్ పోతేనే 100 రూపాయలు 1000 రూపాయలు పెడితే సెల్ వస్తుంది, దానికే ట్రాకింగ్ పెడుతున్నప్పుడు దీనికి ట్రాకింగ్ లేదంటే it is
అదే మార్పులు తీసుకొద్దాం. చూసారా వ్యూయర్స్, ఇప్పటి వరకు భారతదేశంలోనే సుప్రసిద్ధ అడ్వకేట్ అయినటువంటి గిర్రావు గారి అభిప్రాయాలు చూశారు. మరి వారిలాగే మొత్తం మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలన్నింటినీ కూడా షేర్ చేయాలా, లైక్ చేయాలా, కామెంట్స్ రూపంలో 9Max టీవీకి మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అందరూ కలిసి కామన్ ప్లాట్ఫామ్ మీద మరి ఏమి ఈ సమస్యలన్నీ కూడా చట్టపరంగా, మరి ఇన్స్టిట్యూషనల్ పరంగా, మరి మెడికల్ కౌన్సిల్స్కి ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సలహాల రూపంలో, హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, జ్యుడిషియరీకి ఇవ్వాల్సినటువంటి సలహాలు అన్నిటిని క్రోడీకరించి చక్కగా భారత ప్రభుత్వానికి మనం ఒక నివేదన పంపొచ్చు. శాశ్వతంగా ఈ సమస్యకి పరిష్కారం మనం చూపించవచ్చు. మరి ఆ విధంగా గిర్రావు గారు, మీరు ప్రజలకు ఏమన్నా చెప్పాలనుకుంటే ఇలాంటి సంఘటనలు ఇంకా మళ్ళీ పునరావృతం కాకుండా, ప్రభుత్వం సమస్య అని కాకుండా ఇది ప్రజల సమస్య, మన సమస్య, మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలా, కేవలం ప్రభుత్వం మీద తోసేయడం కూడా తప్పు అని మనం చెప్పడం కోసం మీరు మీ సందేశాన్ని ఏమన్నా ప్రజలకు చెప్తే ఆఖరిగా చెప్పండి.
కేర్ తీసుకోవాల్సినటువంటి డాక్టర్సు, కేర్ తీసుకోవాల్సిన సీనియర్ డాక్టర్సు, కేర్ తీసుకోవాల్సిన డీన్స్, కేర్ తీసుకోవాల్సిన పేరెంట్స్ కూడా ప్రాపర్ కేర్ తీసుకుని ఉంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ప్రతి వాళ్ళు ఎవరో వచ్చేదో చేస్తారంటే ఇప్పుడు మనం భారతీయుడు 2లో వచ్చింది సారా, ఎవరింటో వాళ్ళు నిజంగా ప్రక్షాళన చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్గా ఇప్పుడు మన వాకిట్లో మనం ఊడిస్తే రోడ్డు అంతా క్లియర్ అవుతుంది.
Exactly.
ఈ అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ వచ్చి అందుకనే చిన్నప్పుడు మన ధర్మాల్లో ఆడపిల్ల బయటికి వెళ్తుంటే ఓ మనిషిని పోలించి పంపించేవాళ్ళు. మనకి ఎబ్బెట్టుగా ఉంది ఈ కాలంలో ధర్మంలో ఏంటి చేదస్తామని. కానీ ఏంటంటే అది ఎంత నీడ్ అనేది ఇప్పుడు మనకి ఇంత దారుణమైన సిచ్యువేషన్ చేసిన తర్వాత కూడా మనం మార్చుకోకపోతే ఏంటంటే ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది. కాకపోతే ఏంటంటే మన తరఫున మనం ఇచ్చేటువంటి మన సలహాని కానీ సూచనలను కానీ మనం అందించడం వల్ల ఏంటంటే ఇవన్నీ వాళ్ళు ఒక కమిటీ వేసుకుని ఇవన్నీ క్రోడీకరించుకుని యాక్ట్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి మన ఎవరి సహకారాన్ని ఎవరికి మాటలతో చేయగలిగిన వాళ్ళు మాటలతో, చేతలు చేయగలిగిన వాళ్ళు ఎవరి ఎఫర్ట్ వాళ్ళు పెట్టి మనం ఓపెన్ అప్ అయితే ముందు దానికి మనకి ఏదైనా
Exactly. Correct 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 correct. ఇటువంటి కఠినమైనటువంటి సమస్యలకి సొల్యూషన్ లేనటువంటి జటిలంగా కనిపించే సమస్యలకి న్యూస్ ఛానల్స్ ముందుకు రావాలి. ఇటువంటి గెస్చర్స్ ఉండాలి, ఇటువంటి గెస్టులు రావాలి. అంతేగాని ఎంతసేపు ఇది ప్రభుత్వంది, ప్రభుత్వమే చేయాలి, ప్రభుత్వం చేస్తే మేము చూస్తూ కూర్చుంటామనేటటువంటి అవకాశవాద తత్వాన్ని వదులుకొని ప్రజలందరూ బాధ్యతాయుతంగా రావాలి. ఈ కామెంట్స్ రూపంలో మీరు చేసిన తర్వాత మొదటి ప్రయత్నంగా మన గిర్రావు గారు మరి 9MAX TV సంయుక్తంగా మనకి ఈ యొక్క ప్రోగ్రామ్కి శ్రీకారం చుడుతుంది.
నమస్తే అండి.